I like ఇక్కడ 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 ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back to my YouTube channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ హ్యాపీ
Shivaratri
అందరికీ హ్యాపీ శివరాత్రి ఫ్రెండ్స్. ప్రతి శివరాత్రికి అయితే నాది ఒక స్పెషల్ డే ఉంటుంది. అందరూ అందరికీ డేట్స్ ఉంటాయి, కానీ నాకైతే శివరాత్రి ఉంటుంది. ఎందుకంటే అప్పుడు మేము మా చిన్నప్పుడు మా కా అంటే మా అమ్మ నాన్నలకు తెలుసో తెలియకో నా డేట్ ఆఫ్ బర్త్ అయితే రాసి పెట్టలేదు. కాకపోతే నేను పుట్టింది మాత్రం శివరాత్రి రోజు. అంటే మా అమ్మ ఉపవాసం ఉండి ఒక్క పొద్దు ఉందన్నమాట. ఒక్క పొద్దు ఉన్నప్పుడు నేను పుట్టిందంట. అంటే ఒక పొద్దు పట్టుకున్నప్పుడే సాయంత్రం విడుస్తారు కదా, విడుపు టైంలోనే నేను పుట్టానంట. అందుకే నేనైతే నా పేరు శివకుమార్ అని పేరు పెట్టారు. కానీ అందుకే నేనైతే ప్రతి శివరాత్రికి ఒక స్పెషల్ డేగా నేనైతే ఇది ఎప్పుడు గుర్తుంచుకుంటాను. అట్లాగే ప్రతి శివరాత్రికి నేను ఉపవాసం ఉంటానన్నమాట. ఏమైనా ఇప్పుడే మా పాప ఇప్పుడే పడుకొని లేచింది. ఇక వాళ్ళ కోసమే నిన్న ఇందాక నేను సిటీకి వెళ్ళి ఉంటే, అయితే సిటీకి వెళ్ళినప్పుడు ఈ వాటర్ మిలన్స్ తీసుకున్నాను.
water
అయితే ఇప్పటిదాకా ఇది కట్ చేసినప్పుడు నాకు పడుకుందనమాట. అందుకని ఇప్పుడు లేపి మరి ఇక్కడ కూర్చోబెట్టినాము. సో ఒక వాటర్ మిలన్స్ అయితే నేను మూడు తీసుకున్నా. ఆ మూడిట్లలో ఒకటి ఇప్పుడే కోసేసిన, ఎందుకంటే పిల్లల కంటే ఎక్కువ ఏం కాదు కదా. అందుకని పిల్లలు తింటానంటే ఒకటైతే ఇప్పుడే కోసేసిన, ఇంకా రెండు అయితే తీసి పక్కన పెట్టేసినాము. ఇంకా ఫ్రూట్స్ అవి కొన్ని తెచ్చినాను కానీ అవన్నీ పక్కన పెట్టేసిన. ఇది ఒకటైతే పిల్లల కోసం ఇప్పుడు కట్ చేస్తున్నా. పిల్లలకి కొంచెం డిఫరెంట్గా పెడదామని అయితే ఇగో కట్ చేసిన. ఇగో ఎట్లా చూసా అంటే ఇది ఆల్రెడీ కట్ చేసిన, ఇప్పుడే ఇందాక కట్ చేసిన, కానీ అప్పుడు మేము వీడియో ఆన్ చేసుకోలేదు.
లక్కలు
ఇప్పుడైతే కట్ చేసిన.
లక్కీ
ఇక కట్ చేసి ఇట్లా తీసిన,
ఏ లక్కీ ఏ లక్కీ
ఏ లక్కీ ఉన్నది
అన్నీ కట్ చేసిన. ఇప్పుడే చాకుతో అట్లా ఇట్లా ఇట్లా కట్ చేసిన.
వచ్చిండ్రా అంటున్నాను.
డాడీ
ఏమైంది? I like ఇక్కడ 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 ఇదా కూర్చో.
పెళ్ళి కొడుకు మన దోశ
బుజ్జి బావురారా? సడన్గా మా కోడలు వాళ్ళు వచ్చారు, సడన్ సర్ప్రైజ్.
సర్ప్రైజ్. ఆయన చెప్పు ఆయన చెప్పు.
మంచి వీడియో రన్నింగ్లో ఉండగానే వచ్చారు. దర్ ఇక్కడ రా బిట్టు, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ ఛాయ్ చెప్పు, ఇక్కడ ఇట్రా, ఇట్రా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్. నువ్వు కూడా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా అని అడుగు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
మా మా పెద్ద కోడలు వాళ్ళ కొడుకు,
కొత్త
అమ్ముగా
చిన్న కొడుకు బాబు ఇక్కడ రా. హాయ్ చెప్పు, ఇక్కడ వచ్చా అందరికి హాయ్ చెప్పు. ఇక్కడ రా కూర్చో, హాయ్ చెప్పు అందరికి.
మహారాజు
ఇస్తుంది జరుగు, బుజ్జి ఇస్తుంది జరుగు.
బండి
ఇది మా పెద్ద కోడలు.
తొర్రలలో పెట్టు.
మొన్న గృహప్రవేశం వీడియో పెట్టినాం కదా, గృహప్రవేశం వీళ్ళదే, ఆ వీడియో మొన్న పెట్టింది.
అబ్బా
ఇక ఇప్పుడే వాటర్ మిలన్ కట్ చేస్తుంటే వచ్చేసిర్రు.
మళ్ళీ
ఏ మేము ముగ్గురమే తిందాం అనుకున్నాం, ఇక అందరికి పెట్టాల్సి వస్తుంది ఇప్పుడు. ఇక
అమ్ముగా చెయ్యట్లుందిరా?
మంచిగా ఉంది.
రమేష్ వచ్చిండా?
వచ్చింది.
వచ్చిపోయినా? ఎటు పోయిండు?
ఇంటికి పోయి
ఎందుకు?
దించిపోయిండు.
గట్లా అయ్యో వచ్చిండు గిట్లా.
అయ్యో మరి ఇంట్లో గిట్ట రాలేదా?
ఆయన ఇంట్లోకి వస్తాడని మరి అక్క నిన్న వెనకనే వచ్చాను కదా
ఇగో వీళ్ళ డాడీ వచ్చిండంట, వచ్చేసి వీళ్ళని ఇక్కడ దింపేసి వెళ్ళిపోయిండంట, కనీసం ఇంట్లో గిట్ట రాలేదు.
ఇంట్లో. కనీసం మరి ఇంట్లో కన్నా పిలవారా?
రమ్మన్న మళ్ళీ వస్తాడు, పొద్దుగాల వస్తాడు.
నేను రాను పోను.
ఏది చెల్లె దగ్గర పోదామాగా? చెల్లెకు ఆయి తక్కువైంది.
ఇవి ఇట్లా ఎందుకు కట్ చేసిన అంటే కొద్దిసేపే నాకు చూపిస్తా ఎందుకు కట్ చేసిన.
ఏది ఆయి తక్కువైందా?
చాకు
చాకు
తక్కువైందా? చెయ్యి తక్కువైంది అది
కందడి
పాపకి కొంచెము చెయ్యి తెలుసు కదా,
ఫ్రాక్చర్
ఈ పట్టి కట్టించినాం, ఇంకా తగ్గలేదు, ఆల్మోస్ట్ తగ్గిపోయింది మొత్తానికి.
త్రీ టైమ్స్.
జర్ర కొంచెం ఉందంట, అందుకే వచ్చి అట్లా పట్టి కట్టింది అనమాట.
ఆడిస్తలేదు చెయ్యి.
వీళ్ళు ఎట్లుంటారంటే రమ్మన్నా కానీ రారు.
సంవత్సరానికి ఒకసారి
ఇప్పుడు అసలు suddenga వచ్చిర్రు అనమాట. ఇప్పుడు అసలు అనుకోకుండా వచ్చిర్రు. రేపు శివరాత్రి, ఇక అనుకోకుండా వచ్చిర్రు, మంచి పని చేసిర్రు. ఇట్లా పిలవకుండా కానీ వస్తే మంచిగా అనిపిస్తుంది, పిలిస్తే కానీ రారు ఒక్కొక్కసారి కదా బిట్టు. ఇసం జరుగు బిట్టు, కనిపిస్తున్నా?
భరిస్తున్నా
ఇగో దీన్ని ఇట్లా కట్ చేస్తున్నా.
నేను వచ్చింది ఎందుకంటే పైకి వచ్చిన డాడీ ఫోన్
లైట్ పెట్టినా భరిస్తుంది.
ఫోన్ పోయింది.
నా ఫోన్ పోయింది బుజ్జి.
కొత్త iPhone thirteen pro max
video చూడలే, చూసిరా?
చూస్తున్నా
చూస్తురా videos?
thirteen pro max అది కూడా
చూస్తున్నా
చూస్తున్నా కానీ లైక్లు కొడతలే.
అయిపోయింది.
లైక్లు ఎందుకు కొడతలే?
ఇగో కనీసం ఇగో వీళ్ళు గిట్ట వీడియోలు చూస్తున్నా లైక్లు కొడతలే, కనీసం మీరన్నా కొట్టురు లైక్లు.
కొడుతున్నాము. లైక్లు ఎందుకు కొడతలేము? కొడుతున్నాము.
అన్ని అబద్ధాలు చెప్తున్నా, నాకు ఇక్కడ లైక్లు ఎన్ని వస్తాయి కనబడతాయి కదా, ఎవరు కొట్టట్లే లైక్లు అయితే. వీడియో చూస్తారు అంతే.
వీడియో చూసి
ఏ ఫ్యాన్ కట్టుకోయిగో.
వద్దొద్దు ఇప్పుడు
బాగా.
ఇవి ఇట్లా కట్ చేస్తున్నా, ఇట్లా అడ్డం కట్ చేసి ఇట్లా నిలువు కట్ చేసిన, దాని తర్వాత ఇట్లా అంటే మొత్తం ఇట్లా పీసులు పీసులు వస్తాయి.
సౌండ్ వస్తుందా?
లేవా?
దా రమేష్ బాగున్నావా? ఏమైంది నీకు అట్లా ఇప్పుడు పోయినామని చెప్తున్నారు నీకు వీళ్ళు, దింపేసి వెళ్ళిపోయినా అంటున్నారు. నేను అదే చెప్తున్నా, దింపేసి ఎట్లా వెళ్ళిపోతారు అట్లా అని. కెమెరా రాను
కెమెరా రన్నింగ్ ఉందా?
అయిపోయింది మొత్తం. ఇవన్నీ ఈ రెండు కట్ చేసినాం కదా, ఇప్పుడు దీంట్లోనే వీళ్ళకు అవన్నీ ముక్కలు చేసి దీంట్లో వేసి తినిపిస్తా. అవి చేసి నేను లేదు చేసి ఈ చిన్న చిన్న ముక్కలు చేసినాం కదా, ఈ మొత్తం నేను వేసేస్తాను. ఇగో ఇది ఒక్కటి, ఇది చిన్న వాళ్ళకి, మా బిట్టుకి లక్కీకి మంచిగా అదృష్టం ఉంది, కరెక్ట్గా తినడానికి వచ్చిర్రు <laughs> తినరు. తినేస్తారు కదా స్పూన్ తోటి. ఈ మిగిలినాయి కదా, ఈ మేము తినేస్తాం ఇక. ఇక మా కోడలు వచ్చింది, మా కొడుకు, మా మిస్సెస్, మేము తినేస్తాం ఇవి.
చల్లగా తినబెట్టు.
అమ్ములా చేసినావా?
ఇంగో
రమేష్ కూర్చో,
డాడీ కావాలని లేపుకొని వచ్చింది.
ఆయనకి రమేష్ కూర్చో. చెల్లెకి తినబెట్టి నువ్వు తిను, తిను బుజ్జి తీసుకో. వాను కదా బిట్టు సపోర్ట్ చేయవు. మీ వీడియో మంచిగా ఉందా? చూసిరా మీరు అందరు చూసిరా?
బాగుంది.
మంచిగా వచ్చిందా బుజ్జి?
బబ్లు
ఫోన్ ఎట్లా పోయింది మరి?
గాయపూర్
గాజులపూర్ మార్కెట్లో
ఇగో కమ్యూనిటీ షర్ట్ జోబు ఉంటుంది కదా, చిన్న ఉంది
మార్కెట్లోను.
ఇంకా జేబులో వేసుకున్నా, కూరగాయలు తీసుకొని ఇట్లా పోయి ఇట్లా వచ్చినప్పుడే అది తీసేసారు.
దాంట్లో.
ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత వీళ్ళు వచ్చారు కదా, ఇంకా శివరాత్రి కూడా రేపు శివరాత్రి vlog కూడా చేద్దాము. శివరాత్రి వీడియోలో కూడా వీళ్ళందరూ ఉంటారు, రేపు ఉంటారు. ఇంకా వదిలేదే లేదు. సో అన్నయ్య అయితే వీడియో చూస్తూ ఉండండి. అలాగే మన వీడియోలో మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ పూరి, బాయ్.
బాయ్.
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ పూరి, బాయ్ అప్పు లక్కీ.